ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ముందుకు సాగుతున్న దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట్ సోమవారం నియోజకవర్గంలోని పార్టీ నాయకులను, కార్యకర్తల కుటుంబాలను కలుసుకొని వారి బాగోగులను తెలుసుకొని వారికి మనోధైర్యాన్ని నింపారు. వివరాల్లోకి వెళ్తే దొనకొండ మండలం గుట్టమీదపల్లిలో జనసేన కుటుంబ సభ్యుడైన గోరెంట్ల వెంకట్రావు ఇంటికి వెళ్లి పరామర్శించారు. వారి కుటుంబంలో ఒకరిని కోల్పోవడం చాలా బాధ కలిగిస్తుందని వెంకట్ ఆవేదన వ్యక్తం చేశారు. తన వంతుగా కొంత ఆర్థిక సాయం అందించి వారికి ధైర్యాన్ని కలగజేశారు. అదేవిధంగా దొనకొండలోని కొదమల ప్రవీణ్ ఇంటికి వెళ్లి వారి బాగోగులను తెలుసుకుని వారికి కొంత ఆర్థిక సాయం అందించడం జరిగింది. అనంతరం దొనకొండ మండలం ఎర్రబాలెం గ్రామంలో సగినాల భూపతిని ఓదార్చారు. తదనంతరం దొనకొండ మండలం రామాపురం గ్రామంలో పార్టీ సానుభూతి పరులు, ముఖ్య నేతలైన పలువురిని ఆయన కలుసుకొని వారితో కొద్దిసేపు పార్టీ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అదేవిధంగా గ్రామంలోని ముఖ్యులైన చిన్నకాసయ్య కుటుంబానికి కూడా కొంత ఆర్థిక సాయం అందించారు. ఇలా దర్శి, దొనకొండ మండలాల్లో గరికపాటి వెంకట్ అధినేత పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో పేద ప్రజల బాగోగులను తెలుసుకుని ఇంటింటికి వెళ్లి ఓదార్చడం పలువురికి ఆదర్శంగా నిలిచిందని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.